పంచపూరిత తత్వమైన ఈ ధ్వని ప్రపంచంలో ఓ మౌని వలె జీవించాలి. అన్నిటికంటే అతి శక్తివంతమైన వాయువు యొక్క శక్తిని మన ప్రాణశక్తికి జోడించి ప్రతినిత్యం ప్రాణాయామ ధ్యానం చేస్తూ ఉంటే ఈ విశ్వంలో కాస్మిక్ ఎనర్జీ అనేది మనలో నిక్షిప్తమై మన యొక్క అతీంద్రియ శక్తులు మేల్కొంటాయి. ఈ విశ్వశక్తితో పాటు మనలో జాగృతమైన వాయుశక్తి మనల్ని ఎంతో బలవంతులుగా చేస్తూ ఉంటుంది. సుఖమయ జీవితము అంటే ఒక్క ధనంతోనే పొందలేం. ప్రాణాయామ, పథ్యాహార, ధ్యాన, సమాధి స్థితులు ఇవే మనకి నిజమైన ఆనందమయ జీవితాన్ని ఇవ్వగలవు. ఎందుకంటే ధనం ఉంటే భోగాలు అనుభవిస్తాం అంతే. ఆ భోగాల ద్వారా రోగాలు వస్తూ ఉంటాయి. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మన నిత్య జీవితంలో మనం ఏకాగ్రతతో క్రమం తప్పకుండా దైనందిన జీవితంలో ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయాలి. వాయుశక్తిని మనలో పెంపొందించుకోవాలి. అప్పుడే ప్రాణశక్తి బలపడి మనలో ఆరోగ్యం చాలా స్పష్టంగా తేజస్సు రూపంలో కనిపిస్తుంది. తేజోవంతులుగా మనం జీవించాలి అంటే కంపల్సరీ ప్రాణాయామం చేయాలి, ధ్యానం చేయాలి. వేకువ జాముని మిస్ చేసుకోకూడదు. ఎందుకంటే ఆ వేకువ జామున విశ్వంతో పాటు మనం కూడా మేల్కొని ఉంటే విశ్వశక్తులు మనకి మనలో జాగృతమై అత్యంత శక్తివంతులమై మనం ఏదైతే అనుకుంటామో అవన్నీ సఫలీకృతం అవుతాయి. యద్భావం తద్భవతి అంటారు చూసారా. మనం ఏదైతే మనస్సులో అనుకుంటామో ఇచ్ఛాశక్తి, అనిమాశక్తి, లఘిమాశక్తి, ఇషిత్వశక్తి, ఈ శక్తులన్నీ సంపాదించేటోళ్ళందరూ మనకంటే గొప్పవాళ్ళు కాదు. వినాయకుడున్నాడు చూడండి, ఎన్ని శక్తులు. హనుమంతుడున్నాడు చూడండి, ఎన్ని శక్తులు. వాళ్ళు సాధన చేసి మహాయోగులై జీవించి మహా ఉన్నతమైన జీవితాన్ని పొందారు. అందుకే.